దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పాల్ ఫ్యామిలీ మినిస్ట్రీస్ వారు సమర్పించు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రతి వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో దైవజనులు bishop doctor V Enosh Paul గారు దైవ సందేశాన్ని అందిస్తారు. తప్పక మీ అందరూ వీక్షించి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.
మన ప్రభును రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామంలో ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. చదవండి.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. చాలండి. అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మీ రెండు చేతులు జోడించి సర్వశక్తిమంతుడైన దేవునికి నమస్కరిస్తూ ఈరోజు అందరూ ఇలాగున ప్రార్థన చేయండి. దేవా, నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు, నాతో సూటిగా తేటగా మాట్లాడు. నాతో నువ్వు మాట్లాడితే నేను ఆశీర్వదించబడతాను, నాతో నువ్వు మాట్లాడితే నేను దీవించబడతాను, నేను బలపరచబడతాను యేసయ్యా. అయ్యా, నాతో మాట్లాడమని అడగండి. అందరూ కూడా రెండు చేతుల ఆకాశం చాపి పరిశుద్ధాత్మ సహాయాన్ని ఆర్జించండి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఉంటేనే వాక్యాన్ని అర్థం చేసుకోగలం, పరిశుద్ధాత్ముడు ఉంటేనే వాక్యానికి లోబడగలం, పరిశుద్ధాత్ముడు ఉంటేనే వాక్యాన్ని శ్రద్ధతో వినడానికి నీకు అవకాశం కలుగుతుంది. లేకపోతే నువ్వు వాక్యం మీద మనసు పెట్టలేవు, శ్రద్ధ పెట్టలేవు. లోక సంబంధమైన విషయాలను నువ్వు ఆలోచన చేస్తూ ఉంటావు కనుక వాక్యం నీకు అర్థం కాకుండా మిగిలిపోతుంది. కనుక దేవా, నీ ఆత్మతో నింపమని అడగండి. వాక్యాన్ని చెప్తున్నా నీ దాసుని ఆత్మతో నింపమని అడగండి. వినుచున్న మమ్మును కూడా నీ ఆత్మతో నింపమని అడగండి. శక్తిమంతుడైన దేవుడు మనల్ని పరిశుద్ధాత్మతో నింపబోతా ఉన్నాడు.
అందరూ కూడా మీ కుడి చేతిని తీసి మీ తల మీద పెట్టండి. పాపములన్నీ క్షమించమని వేడుకోండి. ఎందుకంటే పాపాలు మనకి వద్దు అన్న కూడా అంటుకునే దినాలు ఇవి. లోకంలో మనం ఉన్నాం గనుక లోక సంబంధమైన పాపం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కనుక ప్రతి పాపమును మనం కడుక్కుందాం. ఎందుకంటే సిలువ రక్తం ప్రతి పాపమును కడగగలిగినటువంటి శక్తి గలది. కనుక ప్రతి పాపమును కడగమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నా ప్రతి పాపమును నీ సిలువ రక్తములో కడగండి, నన్ను శుద్ధునిగా చేయండి, పరిశుద్ధునిగా చేయండి, పవిత్రునిగా చేయమని అడగండి. దేవాతి దేవుడు మనందరినీ శుద్ధి చేయబోతున్నాడు. అదిగో లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల మన పాపములన్నింటినీ మోసుకొని పోతా ఉంది గనక విశ్వాసముతో విశ్వాసముతో ఆ గొర్రెపిల్ల గొర్రెపిల్ల వైపు చూద్దాం. మన పాపములన్నీ కడగబడబోతా ఉన్నాయి. నమ్మదగిన వాడా, బలపరచండి. ఈరోజు నీ బిడ్డలమైన మాకు కావలసినటువంటి విశేషమైన మంచి సంగతులు తండ్రి మీరు పలికించి నడిపించి కృపతో నింపమని, శక్తిని దయచేయమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క దినమందు వాక్యాన్ని వినటానికి ఎంతమంది అయితే సిద్ధంగా ఉన్నారో వారందరితో కూడా దేవుడు మాట్లాడబోతున్నాడు. ఆయన మాట్లాడితే మన స్థితి గతి మారుతుంది. ఆయన మాట్లాడితే మనం దీవించబడతాం. ఆయన మాట్లాడితే మనం బహుధైర్యాన్ని పొందుకుంటాం. కనుక ప్రియులారా, మీరు వినటానికి సిద్ధంగా ఉంటే దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని ఆలకించడానికి ప్రయత్నం చేయండి. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుని నామానికి కృతజ్ఞతలు నేను చెల్లిస్తా ఉన్నాను. మంచిదండి. ఈరోజు మనం నేర్చుకునే ధ్యానాంశం ఏంటి అంటే, దేవునికి నువ్వు స్నేహితుడుగా ఉండాలంటే ప్రతి దినము నువ్వు చేయవలసిన కార్యాలు. దేవునికి మంచి స్నేహితుడుగా ఉండాలి అంటే ప్రతిరోజు నువ్వు చేయవలసినటువంటి కార్యాలను గురించి, పనులను గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ప్రియులరా, మనం ఎందులో అయినా సరే, ఏ పనిలో అయినా సరే మనం రాణించాలి అంటే, మనం దాన్ని నిరంతరం కూడా ప్రాక్టీస్ చేయాలి. ఉదాహరణకి ఒక క్రికెటర్ దాంట్లో రాణించాలి అంటే ఖచ్చితంగా అతడు ప్రాక్టీస్ చేయాలి. అలాగనే ఒక హాకీ ప్లేయర్ దాంట్లో రాణించాలంటే అతడు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఒక చదువుకునే విద్యార్థి ఆ చదువులో రాణించాలి అంటే ప్రతిరోజు ఆ బిడ్డ ఖచ్చితంగా చదవాలి. అంటే ఏం చేసినా ఆ పనిలో మనం రాణించాలి అంటే దాన్ని మనం నిరంతరం కూడా వ్యాపకంగా పెట్టుకొని దానిలో మనం ముందుకు నడవాలి. అప్పుడే ఆ పనిలో మనం రాణించగలుగుతాం. ఇప్పుడు దేవునితో స్నేహం చేయటం అనేది కూడా ఒక శ్రేష్టమైనటువంటి పని. దేవునికి మంచి స్నేహితుడుగా ఉండాలి అంటే, దేవునికి ఇష్టమైన బిడ్డవుగా నువ్వు ఉండాలి అంటే, దేవునికి ఉపయోగకరమైనటువంటి పాత్రవుగా నువ్వు ఉండాలి అంటే నువ్వు కూడా ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు చేయవలసినటువంటి కార్యాలు ఉన్నాయి. అవి లేఖన భాగాల్లో కొన్నింటిని దేవాతి దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. శ్రద్ధతో మనం వినేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. చూడండి, ఇక్కడ చదువుకున్న వాక్యాన్ని ఆలోచన చేస్తే అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై ఆరో వచనంలో మనం చదివితే, మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి.
చాలండి. చూడండి, ఇక్కడ చదువుకున్నటువంటి వాక్యాన్ని ఆలోచన చేస్తే నలభై ఆరో వచనంలో ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. ఈ మాటను మనం జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రతిరోజు నువ్వు చేయవలసిన కార్యాల్లో మొట్టమొదటిది ఏంటి అంటే ప్రతిరోజు ఆయన సన్నిధిలో కూడుకోవడం నువ్వు ఖచ్చితంగా చేయవలసినటువంటి కార్యక్రమాల్లో ఒకటి. నా ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడి దినమందు చెప్తున్నాడు, ఆశ్చర్యకరుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు ఆయన సన్నిధిలో నువ్వు కూడుకోవాలట. ప్రియులారా, ఇక్కడ ఈ సంఘం, ఆదిమ సంఘం, ప్రతి దినము ప్రతిదినము వారు దేవాలయములో తప్పక కూడుకొనుచున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రియులారా, నువ్వు దేవునికి ఇష్టమైన పాత్రవుగా ఉండాలి అంటే, దేవదేవునికి నచ్చినటువంటి బిడ్డవుగా నువ్వు బ్రతకాలంటే, నీ యొక్క విశ్వాస జీవితం శ్రేష్టంగా ఉండాలి అంటే నువ్వు చేయవలసిన ప్రాక్టీసుల్లో మొదటిది, ఆయన సన్నిధిలో నువ్వు ప్రతి దినము కూడుకోవాలి. ప్రియులారా, ఆదిమ సంఘం అలాగే కూడుకుంది. ప్రతి దినము వారు కూడుకున్నారట. ప్రతిరోజు వారు ఏకముగా కూడుకున్నారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకరుడు తెలియచేస్తున్నాడు, నువ్వు నేను కూడా ప్రతిరోజు ఆయన సన్నిధిని కూడుకోవలసిన వారమై ఉన్నాం. చాలాసార్లు చాలామందిలో వచ్చే ప్రశ్న ఏంటి అంటే, దేవుడు ఆదివారం ఒక్కటే మనకు చెప్పాడు కదా, ఆదివారం మనం మందిరానికి వెళ్తున్నాం చాలు, మళ్ళా శుక్రవారం ఎక్స్ట్రాగా ఎందుకు, శనివారం ఎక్స్ట్రాగా ఎందుకు, అప్పుడప్పుడు ఉపవాస కూటాలు ఎందుకు, లేకపోతే ప్రియులారా గమనించాలి అస్తమాను కూడికలు ఎందుకు అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకరుడు తెలియజేస్తున్నాడు, ప్రతిరోజు ఆదిమ సంఘము తప్పక కూడుకున్నారట. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా దేవుని సన్నిధిలో కూడుకోవలసిన వ్యక్తివై ఉన్నావు. దేవుని సన్నిధిలో సంఘమంతా కూడుకోవలసిన వారై ఉన్నారు. ప్రియులారా, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న సంగతి చూడండి. మనము ప్రస్తుత కాలంలో సర్వసాధారణంగా ఆదివారం దేవుని మందిరం జరుగుతూ ఉంటుంది. అలాగే శనివారం సిద్ధపాటు కూడికని, లేదా కొంతమంది శుక్రవారము ఉపవాస ప్రార్థనని, లేదా బుధవారం ఉపవాస ప్రార్థనలని ఇలాగ ఏర్పాటు చేసుకుంటారు. మ్యాక్సిమం ఏదేమైనప్పటికీ మన ఉండేటటువంటి పరిస్థితుల్లో వారానికి మూడు దినాలు ఖచ్చితంగా మనం దేవుని సన్నిధిలో కూడుకుంటాం. అయితే చాలామంది ఆదివారం మాత్రమే కూడుకుంటూ ఉంటారు. మిగతా రోజులు నిర్లక్ష్యము అలక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రియులారా, నువ్వు ఏది ఏమైనప్పటికీ కూడా, నువ్వు ఇంటి దగ్గర నువ్వు కుటుంబంగా కూడుకున్నా, లేకపోతే నువ్వు వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో కూడినా, సంఘంగా నువ్వు దేవుని సన్నిధిలో కూడినా, సమాజంగా దేవుని సన్నిధిలో కూడినా, ఎలాగును కూడినా ప్రతిదినము ప్రతిదినము నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కూడుకోవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. ప్రతిరోజు నువ్వు చేయవలసినటువంటి పనుల్లో మొదటిది ఏంటంటే ఆయన సన్నిధిలో నువ్వు కూడుకోవాలి, ఆయన సన్నిధిలో నువ్వు ఏకీభవించాలి. ప్రియులారా, అంతేకాదు, అక్కడే కిందకు చదువుకుంటూ పోతే రెండవది, ప్రతిదినము ఆ సంఘం చేసినటువంటి రెండో పని ఏంటని కూడా మనం చూస్తే అక్కడే వ్రాయబడుతుంది, వారు ప్రతి దినము దేవుని స్తుతించారంటండి. ప్రియులరా, మనందరము దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రతిరోజు స్తుతించాలి. నువ్వు నువ్వు నీ కుటుంబం ఆయన స్తుతించాలి.
నువ్వు వ్యక్తిగతంగా ఆయన స్తుతించాలి, మనస్ఫూర్తిగా ఆయన స్తుతించాలి, హృదయపూర్వకంగా ఆయన స్తుతించాలి. ఎందుకంటే స్తుతించుట మంచిది, లేఖన భాగాలు చెప్తా ఉన్నాయి. ఆయనకు స్తుతి చెల్లిస్తే ఆయన సంతోషిస్తాడు, ఆయనను ఘనపరిస్తే ఆయన ఆనందిస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డ, ఒక బిడ్డవుగా, ఒక మంచి స్నేహితుడుగా, ఒక మంచి విశ్వాసివిగా నీ బాధ్యత, నీ భారం ఏంటి అంటే ప్రతిరోజు ఆయనను స్తుతించడమే, స్తుతించడమే. స్తుతిస్తే నువ్వు దీవించబడతావు, స్తుతిస్తే నీకు మేలు కలుగుతుంది. లేఖన భాగాల్లో అక్కడ మనం చదువుకున్నాం కదా, మరొకసారి మాట చదివితే, మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి దయ వలన ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి.
దేవుని స్తుతించు దయ పొంది దయ పొందిన వారై ఆనందము నిష్కపటమైన ఆహారం పుచ్చుకొనుచుండిరి.
Praise the lord, hallelujah. ప్రియులారా, ఇక్కడ చూస్తే వారు ప్రతిదినము దేవుని స్తుతించారు, ప్రతిరోజు స్తుతించారట, ప్రతి దినము దేవుని ఘనపరిచారంటండి. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఘనపరచడానికి ప్రతి క్షణం ప్రతి క్షణం ఆయన ఘనపరచవచ్చు. ఎందుకంటే ప్రతి క్షణం ఆయన చేసిన ఉపకారాలు నీ జీవితంలో ఉన్నాయి. నువ్వు ఇలా బ్రతుకున్నావంటే దేవుని కృప, ఇలా జీవిస్తున్నావంటే దేవుని కృప, ఇలాగున నువ్వు మాట్లాడగలుగుతున్నావంటే దేవుని కృప, ఇలా వినగలుగుతున్నావంటే దేవుని కృప, నీ కుటుంబంతో నువ్వు ఇలా సంతోషంగా ఉన్నావంటే దేవుని కృప, నువ్వు ఏం చేసినా దేవుని కృప మూలంగానే. అందుకే లేఖన భాగాలు చెప్తున్నాయి కదా, ప్రతిరోజు ప్రతిరోజు ప్రభుని స్తుతించండి. మొట్టమొదటిగా ఆయన చెప్తా ఉన్నాడు, ప్రతిదినము మీరు యాకముగా కూడుకోండి, సంఘముగా కూడుకోండి, దేవాలయంలో కూడుకోండి. రెండవది దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ప్రతి దినము మీరు ఆయనను స్తుతించండి. మీరు స్తుతిస్తూ ఉంటే దేవునికి గొప్ప స్నేహితులుగా మార్చబడతారు. మీరు స్తుతిస్తూ ఉంటే ఆయనకి చాలా ఇష్టలుగా మార్చబడతారు. మీరు స్తుతి చెప్తా ఉంటే ఆయనకి మీకు ఉన్నటువంటి మధ్య బాంధవ్యము మరింత రెట్టింపు అవడానికి అవకాశం కలుగుతూ ఉంది. అందుకే లేఖన భాగాలు చెప్తున్నాయి, ఆయనను మీరు స్తుతించండి, ప్రతిరోజు స్తుతించండి, ప్రతి దినము స్తుతించండి. అంతేకాదు ప్రియులారు, ఇంకా చూస్తే లేఖన భాగాలను చదివితే ఇంకా మనం రోజు చేయవలసిన పనుల్లో మరొకటి కీర్తనల గ్రంథము ఎనభై ఎనిమిదో కీర్తన తొమ్మిదో వచనాన్ని చదువుదాం.
బాధ చేత
కీర్తనల గ్రంథము ఎనభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను.
నా కన్ను క్షీణించుచున్నది. యెహోవా ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను. నీ వైపు నా చేతులు చాపుచున్నాను.
Praise the lord, hallelujah. ఇది భక్తుడు చెప్తున్నటువంటి మాట. బాధ చేత ప్రతి దినము ఆయనకి ఏం చేస్తున్నాడంట?
మొర్రపెట్టుచు
మొర్ర పెడుతూ ఉన్నాడంటండి. అంటే ప్రతిరోజును మొర్ర పెట్టాలి దేవునికి, అనుదినము మొర్ర పెట్టాలి, ప్రతి దినము మొర్ర పెట్టాలి. ఎందుకంటే ప్రియులారా గమనించాలి, ఇక్కడ భక్తుడు బాధ చేత, హృదయములో ఉన్న వేదన చేత, నిజమే మానవులుగా మన జీవితంలో బాధలనే ఉండడం సర్వసాధారణమే, సహజమే. ఎందుకంటే బాధలు లేకపోతే, వేదనలు లేకపోతే మనం దేవునికి భయపడం. అందుకే ప్రియులారా లేఖన భాగాలు చెప్తున్నాయి, జీవితం అంటే ఈజీ ఏం కాదటండి, కష్టంతో కూడుకున్నది, శ్రమలతో కూడుకున్నది. ఇప్పుడు ప్రియులారా నీ శ్రమ, నీ బాధ, నీ వేదన ఆయనకు రోజు చెప్పాలంటే ఆయన సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టాలంటే అండి. మొర్ర పెట్టండి, మొర్ర పెట్టండి, మొర్ర పెట్టుట. ప్రియులారా లేఖన భాగాలు చెప్తున్నాయి కదా, నేను ఆయనకు మొర్ర పెట్టగా అతడు నాకు ఉత్తరం ఇచ్చెను. మనం ఎప్పుడైతే మొర్ర పెడతామో దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ప్రియులారా నువ్వు ఎప్పుడైతే మొర్ర పెడతావో దేవుడు నీకు విజయం ఇస్తాడు. నువ్వు ఎప్పుడైతే మొర్ర పెడతావో నీ జీవితంలో సమాధానం దేవుడు ఇస్తాడు. నువ్వు ఎప్పుడైతే మొర్ర పెడతావో, దేని కొరకు మొర్ర పెడతావో అది దేవుడు నీకు తప్పక అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున ప్రభు చెప్తున్నాడు, ఇదిగో మీరు ఆయనకు మొర్ర పెట్టండి ప్రతిరోజు కూడా. భక్తుడు చేసిన పని అదే, తన బాధ చేత, తన వేదన చేత రోజు ఆయనకు మొర్ర పెడుతూ ఉన్నాడటండి. ప్రతి దినము మొర్ర పెడుతున్నాడట. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు మొర్ర పెడితే నువ్వు మొర్ర పెడితే నీకు ఉత్తరం దొరుకుతుంది, నీకు సమాధానం దొరుకుతుంది, దేవుని యొద్ద నుండి జవాబును నువ్వు చూస్తావు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజున నువ్వు దేవునికి ఇష్టునిగా ఉండాలి అంటే, దేవునికి మంచి స్నేహితునిగా ఉండాలి అంటే, మంచి విశ్వాసిగా నీ ఆత్మీయ జీవితము ఎదుగుదలలో ఉండాలి అంటే ప్రతిరోజు ఆయన దగ్గర నువ్వు మొర్ర పెట్టవలసినటువంటి వ్యక్తివై ఉన్నావు. మొర్ర పెట్టండి, మొర్ర పెట్టండి, దేవుడు తప్పకుండా మీ జీవితాల్లో కార్యాలు చేయబోతా ఉన్నాడు. అంతేకాదు, ఇంకా చదివితే లేఖన భాగాలను ఇంకా మనం చూస్తే, ప్రతిరోజు చేయవలసిన పనులు మనం చూస్తే, అదే అపోస్తలుల కార్యం ఐదో అధ్యాయం నలభై రెండో వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి.
ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి.
Praise the lord, hallelujah.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ భక్తులు చేస్తున్న పని, ప్రతి దినము యేసే క్రీస్తుని మానక ప్రకటిస్తా ఉన్నారటండి, మానక ప్రకటిస్తున్నారట. నేటి దినాన క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం, దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనం చక్కగా మనందరం కూడుకుంటున్నాం, ఓకే.
చక్కగా మనందరం ప్రియులారా గమనించాలి, స్తుతిస్తున్నాం ఓకే, చక్కగా మనందరం కూడా దేవునికి మొర్రపెడుతున్నాం ఓకే, కానీ మనం చేయని పని ఏదైనా ఉంది అంటే ప్రకటించడమే విశ్వాసి చేయటం లేదు, ప్రకటించడమే దైవజనుడు చేయటం లేదు. ప్రియులారా, ప్రకటించట్లేదండి. యేసే క్రీస్తు అని చెప్పట్లేదు మనం, యేసే నిజమైన దేవుడని చెప్పడం లేదు. యేసయ్య మా మూలంగానే మనందరం కూడా పరలోకం చేరతామన్న సంగతిని మనం ప్రకటించలేకపోతున్నాం, ప్రజల్లోకి తీసుకొని వెళ్ళలేకపోతున్నాం. నేటి దినాన్న ప్రియులారా గమనించాలి, ప్రకటించడం అనేది గొప్ప ఆశీర్వాదం అండి. ఈ రోజున క్రైస్తవులకు ఉండాల్సింది ఏంటి అంటే సువార్తను ప్రకటించుట, రెండవది బాప్తీసాలు. దీని ద్వారానే సంఘంలోకి మనం కొత్త వ్యక్తుల్ని చేర్చగలుగుతాం ప్రియులారా. ఈ రోజున అపవాదికి తెలుసు ప్రకటించుట ఎంత ముఖ్యమో, అపవాదికి తెలుసు బాప్తిస్మం ఎంత ముఖ్యమో. అందుకే ప్రియులారా ప్రకటించటం మీద అపవాది ఫోకస్ పెట్టాడు, బాప్తిసం మీద అపవాది ఫోకస్ పెట్టాడు. ప్రకటించడానికి వీలు లేదని, ఎందుకంటే ప్రకటిస్తే ప్రియులారా అనేకులు మార్చబడతారని, ప్రకటిస్తే అనేకులు దేవుని వైపు చూస్తారని, ఇదిగో ప్రకటించడం ఆపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అపవాది. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఏ గ్రామంలో చూసినా మాకు సువార్త అక్కర్లేదు అనేటువంటి బోర్డ్స్ కూడా మనకు కనబడతా ఉన్నాయి. ప్రియులారా, ప్రకటించడం ఎంత దీవెనో మనకంటే అపవాదికి తెలుసండి ప్రియులారా. అందుకే ప్రకటించడాన్ని ఆపివేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే లేఖన భాగాలు చెప్తున్నాయి, అపవాది ఎంత ఆపినను దైవ కార్యం మరింత ఎక్కువగా ఏమంటే ప్రబలుతుందని చెప్పి లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రోజున దేవుని పిల్లలమైన మనందరం కూడా మండించబడాలి. దేవుని పిల్లలమైనటువంటి మనందరం కూడా ప్రకటించడానికి ముందుకు రావాలి. ఏసే క్రీస్తు అని చెప్పడానికి ముందు రావాలి. ఏసే నిజమైన దేవుడని చెప్పడానికి ముందుకు రావాలి. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డ, ఇది నీ బాధ్యత, నీ భారం అనే సంగతిని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ప్రతిరోజు చేయవలసినటువంటి పనుల్లో ప్రకటించడం అనేది ఒకటి ఉన్నదనేటువంటి సంగతి మర్చిపోవద్దు. ఈ రోజున నీ సాక్ష్యం ద్వారా ప్రకటించు, వాక్యము ద్వారా ప్రకటించు, హెచ్చరిక ద్వారా ప్రకటించు, ఆయన చేసిన అద్భుత కార్యాల ద్వారా ప్రకటించు, ఆయన నీకోసం సిలువలో మరణించాడని ప్రకటించు, ఆయన నీకోసం ఈ లోకానికి వచ్చాడని ప్రకటించు, ఆయన నీకోసం ఇదిగో మరణించి తిరిగి లేచాడని ప్రకటించు. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ప్రకటించడం మాత్రం ఆపొద్దండి. ప్రతిరోజు ప్రకటించాలంట, ప్రతిరోజు ప్రకటించాలి. అందుకే ప్రియులారా, నేనంటాను ఎప్పుడు కూడా ఒక్కొక్క విశ్వాసి ఒక్కొక్క ఏమంటే ప్రియులారా వ్యక్తికి గనక సువార్త ప్రకటించగలిగితే ఈ రోజున దేశమంతా క్రైస్తవ్యంగా మారేది. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మనం ప్రకటించడంలో ఏమండి ప్రియులారా వెనక్కుంటున్నాం కాబట్టే ఏమండి అనేకులు మార్చబడలేకపోతా ఉన్నారు. ఏమండి ప్రియులారా, మనం ప్రకటించడానికి భయపడుతున్నాం. అందుకే భక్తుడు అంటాడు కదా, నేను క్రీస్తుని గుర్తి ప్రకటించడానికి సిగ్గుపడేవాడిని కాదు. హల్లెలూయా. నువ్వు సిగ్గుపడొద్దు.
క్రీస్తుని గురించి ప్రకటించడానికి భయపడొద్దు. క్రీస్తుని గురించి ప్రకటించడానికి నువ్వు జడవద్దు. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే నేటి దినాన అనేకులు భయపడుతున్నారండి. లోకం భయపెడుతుంది, అపవాది భయపెడుతుంది. భయపడొద్దు. మనం తప్పేం చేయటం లేదు, మనం పాపం ఏం చేయట్లేదండి. దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మనం రక్షించబడ్డాం. ఆ రక్షణ ఇతరులకు ప్రకటిస్తున్నామండి. వారు వద్దనుకుంటే వారి కర్మ, కానీ ప్రకటించడం మాత్రం నీ పని అనేటువంటి సంగతిని నువ్వు మర్చిపోవద్దు. లేఖన భాగాలు చెప్తున్న ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు, ప్రకటించండి, ప్రకటించండి, ప్రకటించండి. ఇదిగో ఆదిమ సంఘము అక్కడ చేసినటువంటి పనిని మనం మరొకసారి మనం చదువుకుంటే చూద్దాం చూడండి. అపొస్తలుల కార్యాలు ఐదో అధ్యాయం నలభై రెండో వచనములో మరలా చదువుకుంటే చదువుదాం చూడండి.
ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి.
ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసు క్రీస్తుని ప్రకటించుచుండిరి. Praise the lord, హల్లెలూయా. మానక బోధిస్తూ దేవాలయంలో బోధిస్తున్నారంట, ఇంటింటా బోధిస్తున్నారంట. అంతేకాదు ప్రియులారా గమనించాలి, లేఖన భాగాలు చెప్తూనే ఆశ్చర్యకుడు తెలియజేస్తున్నాడు, మానక బోధిస్తున్నారంట అండి, మానక బోధిస్తున్నారంట. ఈరోజు సంఘాల యొక్క పరిస్థితి ఎలాగైంది అంటే ప్రియులారా, సంఘాల్లో ఎంతసేపు ప్రియులారా గమనించాలి, అక్కడ ఉన్నటువంటి సంఘానికి లేకపోతే అవసరతలకు, లేకపోతే ప్రియులారా భోజన కార్యక్రమాలకు, వీటికి మాత్రమే సంఘం ఖర్చు పెడుతుంది. కానీ ప్రియులారా సువార్తను ప్రకటించడానికి సంఘాలు ముందుకు రావడం లేదండి. ఈ రోజున దేవాతి దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు, ప్రకటించవలసిన భారం నీ మీద ఉంది ప్రియులారా. అంతేకాదు, ఇంకా చదువుకుంటే ఇంకొక మాటను కూడా చూస్తే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని కూడా మనం చదివితే, మరియు
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన యెడల
ఆయన అందరితో ఇట్ల నేను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల
తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. Praise God, హల్లెలూయా. దేవుణ్ణి వెంబడించడం అంటే ప్రతిరోజు సిలువనెత్తుకోవడమేనండి. అంటే దేవుని కోసం ప్రతిరోజు నువ్వు శ్రమపడాలి, ఏదో ఒక శ్రమ నువ్వు అనుభవించాలి. ప్రియులారా, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకుడు తెలియచేస్తా ఉన్నాడు, ఏదో ఒక శ్రమ నువ్వు అనుభవించాలి, ఆయన కోసం ఏదో ఒక కష్టతరమైన పని నువ్వు చేయాలి రోజు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున క్రైస్తవ్యం అంటే చాలామంది భావించేది ఏంటంటే సుఖమని భావిస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి వస్తే మనం సుఖంగా జీవిస్తామని ఆలోచన చేస్తూ ఉన్నారు. నిజమే, ఆయన దగ్గరికి వస్తే ఒకవేళ నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తున్నటువంటి సంగతి ఏంటి అంటే, ఆయనను వెంబడించటం అంటే, ఆయన కొరకు నువ్వు జీవించటం అంటే, ఆయన కొరకు నువ్వు నడవడం అంటే, ఆయనకు మంచి స్నేహితుడుగా ఉండడం అంటే ఒకటే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అది అంటే, ప్రియులారా, నువ్వు ఆయన కొరకు ఒక కష్టతరమైన పని ప్రతిరోజు ఇష్టంగా చెయ్యాలి.
ఆయన కోసం ఏదో శ్రమకరమైన పని నువ్వు చేయవలసిన వ్యక్తి అయి ఉన్నావు. ప్రియులారా, ప్రతిరోజు ప్రతిరోజు ఆయన కోసం నువ్వు ఏదో విధంగా శ్రమ పడాలి. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ప్రియులారా, ఆయన కోసం నువ్వు శ్రమ పడవలసినటువంటి వ్యక్తి అయి ఉన్నావన్న సంగతిని మర్చిపోవద్దు. అంతేకాదు, ఇక తర్వాత మాటను కూడా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చదువుకుంటే చదువుదాన్ని చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనం,
పాపము వలన కలుగు భ్రమచేత
పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకరు బుద్ధి చెప్పుకొనుడి.
మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
ప్రైస్తలాడు, హల్లెలూయా. ప్రతిదినమునంట ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోవాలి, ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి ప్రతిరోజు చేయవలసిన పనులు. ప్రియులారా, నీ కుటుంబం ఉందా? నీ కుటుంబంలో ఒకరికొకరు తెలియపరచుకోండి. ఒకవేళ దేవునికి దూరంగా ఉంటే కనుక బుద్ధి చెప్పుకోండి. ఒకవేళ ప్రార్థన చేయకపోతే కనుక బుద్ధి చెప్పుకోండి. ఒకవేళ వాక్యాన్ని ధ్యానించకపోతే కనుక బుద్ధి చెప్పుకోండి. ఒకవేళ దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే బుద్ధి చెప్పుకోండి. ఏదేమైనప్పటికీ ఒకరికి ఒకరు ఏం చెప్పుకోవాలట? ప్రతిదినం బుద్ధి చెప్పుకోవలసిన వారమై ఉన్నామంట.
బుద్ధి చెప్పు
ప్రైజ్ గాడ్, హల్లెలూయా. ఒకరినొకరు హెచ్చరిక చేసుకోండి. ఎందుకంటే మన హృదయాలు ఒకవేళ కఠినమైపోతాయేమో, దేన్ని బట్టి అంటే పాపమును బట్టి. పాపమును బట్టి హృదయం కఠినమైపోకుండా ఉండునట్లుగా ఒకరినొకరు మీరు బుద్ధి చెప్పుకోండి అని లేఖన భాగాలు చెప్తున్నాయి. ప్రతిరోజు చెప్పుకోండి. ఏదో ఒకసారి చెప్పామంటే అయిపోయింది అన్నట్టు కాదు, కానీ ప్రతి దినము మనం చేయవలసిన కార్యాల్లో మరొక కార్యం ఏంటి అంటే ఒకరికొకరం ప్రతిరోజు మనము బుద్ధి చెప్పుకోవడం. చూడండి, దేవునికి మంచి స్నేహితులుగా ఉండాలంటే ప్రతిరోజు మనందరం చేయవలసిన పనుల్లో మొదటిది ఏంటి అంటే దేవుని సన్నిధిలో కూడుకోవడం.
దేవుని సన్నిధిలో కూడుకోవాలి.
రెండవది ఏంటి అంటే ప్రతిదినము దేవుణ్ణి స్తుతించడం.
ప్రతి స్తుతించడం.
మూడవది ఏంటి అంటే ప్రతిదినము దేవునికి మొర్రపెట్టడం. నాలుగవది ఏంటి అంటే ప్రతిదినము దేవుణ్ణి గూర్చి ప్రకటించడం. ఐదవది ఏంటి అంటే ప్రతిదినము దేవుని వాక్యాన్ని పరిశోధించడం. Praise the lord, హల్లెలూయా. అంతేకాదు ప్రియులారా, ఆరవది ఏంటి అంటే ప్రతిదినము దేవునిని వెంబడిస్తూ సిలువను ఎత్తుకోవడం. Praise God, హల్లెలూయా. ఏడవది ఏంటి అంటే ప్రతిదినము దేవునిలో బుద్ధి ఒకరికొకరు చెప్పుకోవడం. ఇలాగున ప్రియులారా, ఈ ఏడు కార్యాలు మనం ప్రతిరోజు కూడా చేయవలసిన వారమై ఉన్నామంట, జరిగించవలసిన వారమైన. ఇవి ప్రతిరోజు మనం చేయగలిగితే దేవునికి ఒక గొప్ప స్నేహితులుగా మనం మార్చబడతాం. దేవునికి ఇష్టలుగా బ్రతకడానికి మనకు అవకాశం ఉంటుంది కనుక అలాగును మనం జీవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు మరొకసారి నాయన నీ బిడ్డలైన వారికి దేవుని వాక్యాన్ని అందించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెప్తా ఉన్నా.
వినుచున్న ప్రతి బిడ్డను బట్టి, వినిన ప్రతి బిడ్డను బట్టి కూడా నీకు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ప్రభా, బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వెయ్యంతల దీవెనలతోనూ మేలులతోనూ ప్రభా నీ బిడ్డలు నడిపించండి. ప్రతి విషయమందున సహాయం చేయండి. అయ్యా ఇదిగో ప్రభా నాయన, ఇక్కడున్నటువంటి నీ బిడ్డల్లో ఇదే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి. ఎవరైతే సమస్యల్లో ఉన్నారో ప్రతి సమస్య నుండి విడిపించండి ఆయన. ఎవరైతే బాధల్లో ఉన్నారో ఆ బాధలను తీసివేనైనా తండ్రి. నీ బిడ్డల ప్రభా ఇదిగో ప్రతిరోజునైనా నిరంతరమునైనా ఇదిగో ప్రాక్టీస్ చేసేవారిగా, భక్తి విషయంలో నిరంతరము సాధకం చేసేటువంటి బిడ్డలుగా నీ బిడ్డలందరినీ కూడా మీరు ఉంచి మీరే నడిపించమని ఈ దినమందు నా ప్రార్థన, మా ప్రార్థన మీ సన్నిధికి సముఖమునికి చేర్చుకోమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మయు త్రియేక దేవుడైన యేసు క్రీస్తు కృప కూడిన మనకు సర్వలోక క్రీస్తు బిడ్డలకు ఈ దినమందు ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరికి, వినబోతున్న ప్రతి ఒక్కరికి సదా తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord. Hallelujah.
Praise lord. అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకోసం తప్పక ప్రార్థిస్తాం. మా phone number seven nine eight one two five double eight nine zero. రెండవ number eight three seven four one zero double three seven one. Amen. అందరికీ వందనాలండి.